ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పూల సుబ్బయ్య కాలనీ చౌక దుకాణం నెంబర్ పదమూడులో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి తహసీల్దార్ చిరంజీవి మాట్లాడుతూ వేలిముద్రలు పడకపోయినా స్మార్ట్ రేషన్ కార్డును స్కాన్ చేసి రేషన్ సరుకులు తీసుకోవచ్చు. రాష్ట్రంలో అభివృద్ధి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమవుతోందని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా క్యూఆర్ కోడ్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డులు రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు పంపిణీ చేసింది. పాత బియ్యం కార్డుల స్థానంలో ఈ కార్డులు రేషన్ సరఫరాలో పారదర్శకత మరియు సమర్థత తీసుకువస్తాయి. ఏటీఎం కార్డు సైజులో ఉండే ఈ కార్డులను పాత మరియు కొత్త లబ్ధిదారులందరికీ ఉచితంగా అందజేయడం జరిగింది. జనసేన మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్ మాట్లాడుతూ రేషన్ కార్డులు భూముల పట్టాలపై రాజముద్ర తప్ప నాయకుల బొమ్మలు ఉండకూడదు. లబ్ధిదారులు కార్డులను సద్వినియోగం చేసుకోవాలి. పేదవారికి ఇచ్చిన రేషన్ సరుకులు వృధా కాకూడదు. వృద్ధులు, దివ్యాంగులకు ఇళ్ల వద్దనే స్మార్ట్ కార్డులు అందజేయడం జరుగుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో Tallapalli Satyanarayana, P V Krishnarao, market yard chairman Malapati Venkatareddy, మాజీ market yard chairman Guntaka Subbareddy, Pathan Ibrahim, doctor Moulali, Koppula Srinivasulu, Dodda Durgesh Reddy, store డీలర్లు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
మనం వాడినటువంటి రేషన్ కార్డులు కానీ ఎక్కడ కూడాను ఆన్లైన్లో ఒకప్పుడు సపోజ్ ఒక పాన్ కార్డు కానీ ఒక బ్యాంక్ ఏటీఎం కార్డు కానీ లైక్ ఎలా అయితే ఉందో, అంటే ట్రాన్స్పరెన్సీగా ట్రాన్స్పరెన్సీగా ఒక కార్డు జిరాక్ ఒక స్కాన్ చేసినా కానీ అది ఎవరిది, అది కరెక్ట్దా లేకపోతే నకిలీదా అని తేల్చేదానికి ఇంతకుముందు లేవు. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా ఒక రైస్ కార్డు ఇస్తే అది దొంగదా లేదా నిజందా అనేది తేల్చడానికి సెకండ్లో పని. ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. జస్ట్ ఊరికి స్కాన్ చేస్తే అది ఆటోమేటిక్గా అది నిజం ఎవరిదే కార్డు, అది నకిలీదా లేకపోతే ఆ నిజందా అనేది తేల్చడానికి ఆస్కారం ఇప్పుడు ఉంది. సో దానికి జస్ట్ మీకు ఇంత ముందున ఒక అరచేయి మందము కార్డు, రేషన్ కార్డు అలా ఉండేది. కానీ ఇప్పుడు చూస్తే మీరు స్మార్ట్ జస్ట్ మీరు పాకెట్లో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. ఇందులో క్యూఆర్ కోడ్ కూడా ఇచ్చున్నాం. క్యూఆర్ కోడ్ అంటే దీన్ని స్కాన్ చేస్తే మీకు ఈ ఈ యొక్క ఈ క్యూఆర్ కోడ్ అనేది ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్కటి ఉంటుంది. అంటే ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క రేషన్ కార్డ్, ఈ రైస్ కార్డ్ సంబంధించి ఒక్కొక్క క్యూఆర్ కార్డ్ క్యూఆర్ కోడ్ ఉంటుంది. దీన్ని స్కాన్ చేస్తే చాలు, మీకు ఈజీగా మీ కార్డు వివరాలు కూడాను మీకు మీ ఫోన్లో డిస్ప్లే అయిపోతాయి. సో అలాంటి ట్రాన్స్పరెన్సీగా ఈ యొక్క సిస్టమ్ని ఈ రోజున తీసుకురావడం చాలా ఆనందదాయకం. సో ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకుండా ఉండడానికి ఇది ఒక మంచి శుభపరిణామం. సో ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఈ రోజున ఈ కార్డుదారులందరికీ కూడాను పంపిణీ చేసుకోవడానికి ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడాను మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక్కొక్కరిగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. సో.